అనకాపల్లిజిల్లా Narsipatnam. అనకాపల్లిజిల్లా మోటార్ సైకిల్ మెకానిక్ కార్మికు సంఘం నూతన కార్యవర్గ సమావేశం. జిల్లా అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మాకిరెడ్డి అప్పారావు. ప్రమాదంలో మృతి చెందిన మెకానిక్ కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేత. నర్సీపట్నంలో ఆదివారం అనకాపల్లిజిల్లా మోటార్ సైకిల్ మెకానిక్ కార్మిక సంఘం నూతన కార్యవర్గ సభ్యుల సమావేశం జిల్లా అధ్యక్షులు మాకిరెడ్డి అప్పారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంకు జిల్లాలోని మెకానిక్ వర్కర్స్ ముఖ్య నాయకులు, మెకానిక్లు హాజరయ్యారు. ముందుగా రోడ్డు ప్రమాదంలో నల్లల చంద్రరావు అనే మెకానిక్ మృతి చెందడంతో మెకానిక్ భార్య కృష్ణవేణికు రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మారావు మరియు Narsipatnam Shri Vijaya Durga two wheeler association తరపున 1,10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. నూతన కార్యవర్గాన్ని మెకానిక్లు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడుగా ఏకగ్రీవంగా ఎన్నికైన మాకిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ తనను జిల్లా అధ్యక్షుడుగా ఏకగ్రీవంగా ఎన్నుకొన్నో మెకానిక్ సోదరులకు ధన్యవాదాలు తెలిపారు. సంఘంలోని ప్రతి సభ్యులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఎవరికైనా సమస్యలు ఉన్నట్లు అయితే సంఘం తరపున పరిష్కారం చేసేందుకు శాయశక్తులా కృషి చేయనున్నట్లు పేర్కొన్నారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా M Shankar Rao, M Chittibabu, EM Naidu, vice president Gadi Chinaparupalli, Sambamurthy, Achyut, కార్యదర్శిగా పి వీరబాబు, అప్పలరాజు, సతీష్, శశిభూషణ్ రావు, కోశాధికారిగా డి ఈశ్వరరావు, కన్వీనర్గా కె శివాజీ, ఫణి సుబ్రహ్మణ్యం, జిల్లాలోని వివిధ పట్టణాల నుండి సభ్యులను ఎన్నుకో.
రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ మరి సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఉండి మాకిరెడ్డి చిన్నయ్య నాయుడు ఉరఫ అప్పారావు ఈరోజు నాతో పాటు ఈ జిల్లాలో ఉండేటువంటి గౌరవ అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, మిగతా కమిటీ అంతా కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఇలాంటి అవకాశం ఇచ్చిన అనకాపల్లి జిల్లా పెద్దలందరికీ కూడా, గురువులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నేను Narsipatnam Vijayadurga association two wheeler మెకానిక్లో ఇప్పటికీ 38 సంవత్సరాలు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఈరోజు జిల్లా పరంగా ఈరోజు మళ్ళీ ఏకగ్రీవంగా మరలా నన్ను అధ్యక్షుడిగా చేసినందుకు నా తల్లిదండ్రుల పుణ్యమో, నా గురువుల పుణ్యమో, ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దల పుణ్యమో, వీళ్ళందరి తాలూకా ఆలోచనలు, వాళ్ళ తాలూకా సలహాలు ఇవన్నీ చేసుకుంటూ మొత్తం మీద ఈ అనకాపల్లి ఒకటే కాకుండా నర్సీపట్నంలో ఉండండి, విజయదుర్గ అసోసియేషన్ ఉండి టోటల్ టూ వీలర్ మెకానిక్ ఎవరైతే ఉన్నాడో వాడికి ఎటువంటి కష్టాల్లో కూడా, సుఖాల్లో పాలు పంచుకోకపోయినా కష్టాల్లో ప్రమాణ పూర్తిగా సాయం చేస్తాను, సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. పొలిటికల్గా ప్రజల్లోంచి కార్యక్రమాలు చాలా చేశాను నేను. ఈ యూనియన్ ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా నన్ను ఏదైతే నమ్మకంతో ఈ రోజు నిలబెట్టారో ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని పేదవాడు మా మోటార్ ఫీల్డ్లో రెంచి చెట్టు కింద పెట్టుకొని షెడ్డు కూడా పెట్టుకోలేని మెకానిక్ ఉన్నాడు. అలాగే 10,000 20,000 అద్దె కట్టుకునేటువంటి మెకానిక్ ఉన్నాడు. ఆ మెకానిక్ అన్నా ఈ మెకానిక్ అన్నా ఒకడే మెకానిక్ కాబట్టి ఎలాంటి మెకానిక్ అయినా సరే ఆడు ఆస్తిపరుడా పేదవాడా ఆడు ఎలాంటి సరే మేము లెక్క చేయం, నా సోదరుడు నాతో పాటు రెంచి పట్టుకున్నాడు అని అనుకొని ఆడి కష్టంలో పాలు పంచుకుంటాను. ఈరోజు నర్సీపట్నంలో ఉండేటువంటి విజయదుర్గ అసోసియేషన్లో ఉండేటువంటి ఒక వ్యక్తి 2 నెలల క్రితం భద్రాచలం బస్సు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఈరోజు అనకాపల్లి జిల్లా కాకుండా కాకినాడ, వైజాగ్, గాజువాక మొత్తం అన్ని కూడా జిల్లా నుంచి వచ్చిన పెద్దలందరూ కలిపి రాష్ట్రంలో ఏదైతే union two wheeler association union ఉందో దాయినేని ధర్మా గారు సలహా మేరకు ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మరి ఆ ధర్మా గారి సలహాల మేరకు ఈ రోజు యాక్సిడెంట్ అయిన మా భార్యకి ఆ ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకి చదువు ఇంజనీరింగ్ అవనండి, ఏదంటే అవనండి, ఆ చదువు ఆ పిల్లలు చదువుకున్న దాన్ని బట్టి మా యూనియన్ తరఫున దాయినేని ధర్మా గారు నేను కూడా సహకరించి వాళ్ళు చదివించడానికి బాధ్యత తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు వాళ్ళకి 1,10,000 రూపాయలు ఈరోజు ఆ పిల్లల పేరుని డిపాజిట్ చేయడానికి దాయినేని ధర్మా గారు స్టేట్ పరంగా మన అలాగే మన లోకల్ పరంగా కలిపి 1,10,000 రూపాయలు ఈ రోజు అక్కడ ఇవ్వడం జరిగింది. మన సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కార్మికుల సంఘం అనేది ఎప్పటి నుంచో ఉన్నది, పూర్వం నుంచి కూడా. ఇలాంటి కార్మిక సంఘంలో అనేక అవకతవకలు వస్తాయి. ఏది ఏమైనా సరే కష్టంలో ఉన్న కార్మికుడికి ప్రతి ఒక్కరు కూడా సాయం చేయాలి, సపోర్ట్ చేయాలి. మనం అందరం ఒకే. జై మెకానిక్, జై జై మెకానిక్, జై మెకానిక్, జై జై మెకానిక్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.